అందరికీ నమస్కారం. మీరు నమ్మినా నమ్మకపోయినా కన్యా రాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది వీళ్లే. మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఎప్పటికీ కూడా సుఖం సంతోషం లేని వారిగా చెయ్యాలని ప్రయత్నించేది వీళ్లే. మరి వీరి నుంచి మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి, వాళ్ళని మీరు ఎలా గుర్తించాలి, అసలు కన్యా రాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేవాళ్లు ఎవరు, ఈ విషయాలన్నీ కూడా సవివరంగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మనం ముందుగా కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి చూసేద్దాం. జ్యోతిష్యులు ఈ కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని చెప్తున్నారో మనం ముందుగా తెలుసుకున్న తర్వాత వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది ఎవరు అనే విషయాన్ని చూసేద్దాం. మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించే వ్యక్తులు ఎవరు, ఇలా అనేక విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంచాంగ గణన ఆధారంగా చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి రాబోయేటటువంటి రోజుల్లో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలనేవి వీరి యొక్క జీవితంలోకి రాబోతున్నాయని చెప్పబడుతోంది. వీరి జీవితం ఈ అనుకూల ఫలితాల వలన చాలా చక్కటి పరిస్థితుల్లోకి వెళ్లబోతోంది. కన్యా రాశి వారు ఇప్పటి వరకు అనుభవించిన కొన్ని ఇబ్బందుల నుండి, కొన్ని కష్టాల నుండి లేదా కొన్ని పరిస్థితుల నుంచి బయటపడేటటువంటి రోజులు వీరి యొక్క జీవితంలోకి రాబోతున్నాయి. కన్యా రాశి వారికి అన్నీ కూడా అనుకూల ఫలితాలనేవి వీరి యొక్క లైఫ్ ని చేంజ్ చేయబోతున్నాయి. కొంతమంది మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తారు. కాబట్టి మీరు మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించబడుతోంది. గ్రహాల యొక్క అనుకూలత మీకు ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం చూసినట్లయితే కనుక బృహస్పతి ధనస్థానంలో సంచారం చేస్తూ ఉండగా లాభస్థానంలో శని సంచారం అనేది కొనసాగుతూ ఉంది. అలాగే రాహువు వ్యయస్థానంలో సంచారం, కేతువు ఆరవ స్థానంలో అనుకూలంగా సంచరించడం చేత ఈ యొక్క కన్యా రాశి వారికి రాబోయే కాలంలో అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. కొన్ని చికాకులు అనేవి మధ్యలో ఏర్పడినా కూడా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకు ధైర్యంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉండొచ్చు అని చెప్పబడుతోంది. ఇక మనం ఇప్పుడు చెప్పుకున్నట్లుగా గ్రహబలం అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే కనుక ఇప్పటి నుంచి అంటే ఇకపై మీకు చాలా బాగుంటుందని చెప్పొచ్చు. కలిసొచ్చే రోజులనేవి మీ జీవితంలో రాబోతున్నాయని, కాబట్టి తద్వారా ఈ యొక్క కన్యా రాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో అభివృద్ధి కలగడంతో పాటుగా నిరుద్యోగులకు చక్కటి ఉద్యోగ ప్రాప్తి అనేది కనిపిస్తోందని చెప్పబడుతోంది. ఎవరైతే ఉద్యోగాలు ఆల్రెడీ చేస్తూ ఉన్నారో, ఉద్యోగాలలో స్థిరపడ్డాం కానీ ప్రమోషన్లు రాక బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి అనుకూల ఫలితాలనేవి వీరి యొక్క లైఫ్ ని పలకరించబోతున్నాయి.
ఉద్యోగ జీవితంలో మార్పు అనేది వీరికి లభించబోతోందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు చూసుకుంటే వ్యాపార పరంగా వీరికి లాభదాయకంగా ఉండడం జరుగుతుంది. ఏ విధంగా అయితే వీరు కొన్ని వ్యాపారానికి సంబంధించిన మార్పులు చేర్పులు అనుకుంటారో అవన్నీ కూడా అనుకున్నవి అనుకున్నట్టుగా పూర్తి చేయగలుగుతారు. ధనస్థానంలో వాక్స్థానంలో గురువు యొక్క ప్రభావం వల్ల ఈ కన్యారాశి వారికి ధనలాభం, వస్తులాభం, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందం అనేవి చాలా చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల యొక్క శుభకార్యాల్లో కూడా పాల్గొనే సూచనలు కనిపిస్తున్నాయి కన్యారాశి వారికి. ఇక లాభస్థానంలో ఉండేటటువంటి శని ప్రభావం వల్ల నూతన గృహము మరియు వ్యాపార విషయాల్లో మీకు మంచి ఫలితాలనేవి గోచరిస్తున్నాయి. దీంతో మీరు చక్కటి ఇంకా ఎక్కువ ఎనర్జీతో ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. చేసే ప్రతి పనిని ధైర్యంగా చేయడం అనేది జరుగుతుంది. దైవ బలం మీకు అనుకూలంగా ఉంటుంది. తద్వారా మీరు సమాజంలో చక్కటి పేరు ప్రఖ్యాతలతో పాటుగా మీ మాటకు తిరుగులేనటువంటి పరిస్థితుల్ని కల్పించుకోగలుగుతారు. అయితే వ్యయస్థానంలో రాహువు యొక్క ప్రభావం అనేది ఉండడం వల్ల వ్యసనాలకు వీలైనంత దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు రాబోతున్నాయని అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఇక ప్రస్తుత కాలంలో విదేశీ విద్యను అభ్యసించాలి అని చెప్పేసేసి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి ఈ సమయంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. గృహలాభం, ఆస్తి లాభం, వస్తు లాభం అనేవి ఆర్థికంగా నిలదొక్కుకోవడం అనేవి మీ యొక్క జీవితాన్ని పలకరించబోతోంది. ఇక ఈ కన్యారాశి వారి యొక్క ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ప్రస్తుతం గురుబలం అనుకూలంగా ఉండటం వల్ల ప్రేమ జీవితం వంటి విషయాలు అనుకూలిస్తాయి. మీరు మీ యొక్క భాగస్వామితో సంతోషంగా ఆనందంగా గడిపేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రేమపరమైనటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం అనేది కనిపిస్తూ ఉంది. సంతానపరమైనటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలించే సూచనలు ఈ కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. ఇకపోతే ఈ కన్యారాశి వారికి కెరియర్ పరంగా చూసుకుంటే కనుక చాలా చక్కటి ఫలితాలనేవి కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకైతే ఉద్యోగం అనేది రావడం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ అనేవి చాలా చక్కగా మనకి వారి యొక్క జాతకరీత్యా కనబడుతున్నాయి. ఎవరైతే ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి వేరే జాబ్ కి మారాలి లేదా వేరే కంపెనీకి షఫుల్ అవ్వాలి, షిఫ్ట్ అవ్వాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కూడా చాలా చక్కటి సత్ఫలితాలనేవి చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కగా కలిసొస్తుంది. ఆరోగ్యపరంగా ఈ యొక్క కన్యా రాశి వారికి శని అనుకూలంగా ఉండడం మరియు గురుబలం ఏర్పడటం వల్ల శుభ ఫలితాలనేవి ఆరోగ్యపరంగా కనిపిస్తున్నాయి. ఈ కన్యా రాశి గల వ్యక్తుల ఆరోగ్యంలో సానుకూల మార్పు చోటు చేసుకుంటుంది. ఎప్పటి నుంచో కన్యా రాశి వారు అనేక రకాల హెల్త్ ఇష్యూస్ తో బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీ అనారోగ్య సమస్యల నుంచి పూర్తి స్థాయిలో కోలుకుంటారు. ఇక నుంచి ఆరోగ్యపరంగా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు అని చెప్పబడుతోంది.
ఇకపోతే ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి వారి యొక్క ఆర్థిక విషయాల్ని చూసుకుంటే అనుకూలంగా ఉంటాయా లేదా ప్రతికూలంగా ఉంటాయా అనేది మనం ఒకసారి చూద్దాం. ఈ కన్యా రాశి వారికి ఆర్థిక పరంగా ఎదగడానికి చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కన్యా రాశి వారికి ఆదరణ, కీర్తి, ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేది జరుగుతుంది. గృహాలు కొనడం లేదా స్థలాలు కొనడం లాంటివి జరుగుతాయి. స్టాక్ మార్కెట్ మరియు స్పెక్యులేషన్ రంగాల్లో ఉన్నటువంటి వారు ఆ పెట్టుబడుల ద్వారా మీకు బాగా కలిసి రావడం జరుగుతుంది. బంగారం, వెండి వంటి వాటిని కొనేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ కన్యా రాశి వారికి రాబోయే రోజుల్లో అద్భుతాలు చూసే పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. దానివల్ల వృత్తి, వ్యాపార పరంగా సత్ఫలితాలు కనిపిస్తాయి. ఆదాయం కూడా చాలా పెరుగుతుంది. గృహోపకార్యాలు అంటే గృహానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే చేపడతారో అవన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. వివాహ, భూ, గృహ లాభాలని పొందుతారు. ప్రస్తుత రోజులలో కన్యా రాశి వారికి సంబంధించి చేసే వివాహ ప్రయత్నాలు ఫలించడంతో పాటుగా అపవాదులు కూడా తొలగిపోతాయి. అయితే కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ అవి తొలగిపోయేందుకు గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటూ చక్కటి సపోర్ట్ని ఇస్తాయి. అన్ని రంగాల్లో కన్యా రాశి వారు అద్భుతంగా చాలా చక్కగా రాణించి ఊహించని అద్భుతాలు క్రియేట్ చేస్తారు. అయితే ఈ సమయంలో మీ ఎదుగుదలని చూసి ఓర్వలేనటువంటి వారు, ఏడ్చేటటువంటి వారు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం మిమ్మల్ని చూసి ఓర్వలేక ఏడుస్తూ ఉంటారు. దాంతో ఇతరుల వల్ల కొంత ఇబ్బంది అనేది ఏర్పడే సూచనలున్నాయి ఈ కన్యా రాశి వారికి. ఇక ఈ యొక్క కన్యా రాశి వారు వ్యాపార విషయాల్లోకి వచ్చినట్లయితే ఎత్తుకు పై ఎత్తులు వేయడంతో పాటుగా వారు చేసేటటువంటి వ్యాపారాన్ని ఎలా అయినా సరే ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నాల్లో చాలా సఫర్ అవ్వాల్సి ఉంటుంది. అలా సఫర్ అయినా కూడా, మీ సంతోషాన్ని మీరు దూరం చేసుకున్నా కూడా, మిమ్మల్ని ఏడిపించాలని పన్నాగాలు పన్నేటటువంటి వారందరి నుంచి కూడా మీరు బయటపడి మీ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారు. మీకు మీరుగా స్వయం కృషితో పైకి ఎదుగుతారు. అయితే మీ ప్రత్యర్థులకి ఇది అస్సలు నచ్చదు. మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించి ఎలా అయినా సరే నాశనం చేయాలని చూస్తారు. అసలు మొన్నటి వరకు చాలా కష్టాల్లో, నష్టాల్లో కూరుకుపోయినటువంటి కన్యా రాశి వారు ఎలా ఇంతలా లాభాలు పొందుతున్నారు అని చెప్పి మీ యొక్క శత్రువులు ఆలోచనలో పడిపోతారు. మిమ్మల్ని ఎలాగైనా సరే దెబ్బ కొట్టాలని, మిమ్మల్ని ఎలా అయినా సరే పతనానికి దారి తీసేలా చెయ్యాలని ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ నక్కతోక అంటే నక్క వేషాలు వేస్తూ ఉంటారనమాట. వీరు వేసేటటువంటి ఎత్తుల్ని చిత్తు చేస్తూ మీరు మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పుకోవచ్చు. మీరు మీ వ్యాపారంలో చక్కగా ఎదుగుతూ ఉండగా మునుపటిలాగా మళ్లీ మిమ్మల్ని నష్టాల పాలు చేయాలని మీ పోటీదారులంతా కూడా ఒకే రకమైనటువంటి ఆలోచనలు చేసి మీరు చేసేటటువంటి ప్రోడక్టింగ్లో కానీ మార్కెటింగ్లో కానీ ఇలా చాలా వరకు కూడా మీ గురించి బ్యాడ్గా ప్రచారం చేసే ప్రయత్నాలు చేస్తారు.
అదేవిధంగా మీ గురించి చెడుగా ప్రచారం చేయటంతో పాటు విషం చిమ్మి విషం లాంటి మాటలు, అంటే మీ గురించి చెడుగా మాట్లాడేటటువంటి ప్రయత్నాలు చేసి మిమ్మల్ని నిందల పాలు చేస్తారు, మీ మీద నిందలు వేస్తారు, మార్కెట్లో మీ రెప్యుటేషన్ దెబ్బతినేలా చేస్తారు. ఇలా అనేక రకాలుగా మీ పతనాన్ని చూసేవాళ్లు ఉంటారు. ఎవరు దుష్టులు, ఎవరు మంచివారు అన్నది మార్కెట్లో అందరికీ ఒక అవగాహన ఉండటం వల్ల మీ గురించి ఎవరెన్ని చెప్పినా కూడా ఆ వ్యాపారులు నమ్మకపోవటంతో మీ వ్యాపారాన్ని మీరు సజావుగా ముందుకు చేసుకోవడానికి, తీసుకెళ్ళడానికి మీకు చక్కటి పరిస్థితులు అనేవి ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే కన్యారాశి వ్యక్తులు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, చాలా రంగాలలో మంచి ఉన్నత ఫలితాలు సాధించడానికి, జాతకరీత్యా కలిగేటటువంటి దుష్ప్రభావాల నుంచి బయటపడటానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలు ఫాలో అయితే కనుక చాలా వరకు మీకు మంచి ఫలితాలు దొరుకుతాయి అన్నమాట. ఇక కన్యారాశి వారు అన్ని రంగాల్లో బాగా కలిసి రావాలంటే మీరు ధరించవలసినటువంటి దుస్తుల దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ శాతం మీరు దాన ధర్మాలు చేయటానికి ప్రయత్నించండి. మీరు ఎప్పుడైతే ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారో అప్పుడు మీకు వచ్చేటటువంటి ఫలితాలనేవి మీరు ఊహించనటువంటి విధంగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే మీ ఫలితాలను చూసి మీరే అసలు ఇది మా లైఫేనా అని చెప్పేసి ఆలోచించే విధంగా మీ యొక్క జీవితం అనేది ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా మీరు ఒకరికి పెట్టేటప్పుడు, ఒకరికి సహాయం చేసేటప్పుడు ఇతరులకు తెలియాలి అని చెప్పి అనుకోకండి. అలా అనుకోని పక్షంలోనే మీరు చక్కగా ముందుకు వెళతారు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.